శుభోదయం. ఇక్కడికి ఉదయం నాలుగు గంటల నుండి యోగా వాళ్ళు, లాఫింగ్ వాళ్ళు, వాకింగ్ వాళ్ళు అందరూ కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి ఆరోగ్యం కాపాడుకోవడానికి ఇక్కడ చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు. సాయంత్రం ఆరైతే ఫ్యామిలీలో తీసుకొని కొన్ని వందల మంది వస్తారు. ఈ పార్క్ ఏంటంటే ఓన్లీ మనకి పార్క్ పార్క్ అంటే ఆరోగ్యం గురించి కానీ పిల్లల గురించి కానీ ఆహ్లాదంగా ఇది వాడుకోవడానికి ఉన్నది. దీంట్లో మేము గత ఇరవై ఐదు సంవత్సరాల కిందనే దీనికి ఒకటి సఫీల్గూడ మినీ ట్యాంక్ బండ్ welfare association అని చెప్పి ఏర్పడ్డది. దానికి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను, మా బ్రదర్ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. ఈ యొక్క ఏదైతే అసోసియేషన్ ఉందో ఈ అసోసియేషన్ ఏంటంటే ఇక్కడ ఏదైనా మంచి చెడులు ఉన్నా కూడా, ఏదైనా కరెంట్ లేకపోయినా ఏదైనా కూడా మేము సహాయశక్తుల మా సొసైటీ నుంచి వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాము. గతంలో కూడా ఒక అతను చనిపోతే మేమందరం కూడా డొనేషన్ చేసి ఒక డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలని జరిగింది. ఒక పిల్లకు కూడా డొనేషన్ చదువు గురించి లేవంటే కూడా ఒక ముప్పై వేల రూపాయలు చందా చేసి ఇవ్వడం జరిగింది. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మతాలకు కానీ కులాలకు కానీ పార్టీలకు కానీ రాజకీయ పార్టీలకు కానీ అతీతంగా మేము అసోసియేషన్ ఇక్కడ పనిచేస్తుంది. దయచేసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం ఏమనగా ఇక్కడ కొన్ని కుల సంఘాలు మేము ఇక్కడ విగ్రహాలు పెడతాము అన్న ఒక మాట వచ్చింది కాబట్టి దాన్ని మేము ఈ ఏదైతే అసోసియేషన్ ఉందో తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పార్క్ ఏదైతే ఉందో కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఉంది. దయచేసి రాజకీయ నాయకులకు చేతులు జోడించి చెప్తున్నాను, మీరు ఇక్కడ ఎటువంటి రాజకీయాలది చేయొద్దు, పొల్యూటెడ్ చేయొద్దు. ఇది ఓన్లీ ఇది పార్క్ పార్క్ గాని చూడండి. ఇక్కడ ఏ ఒక్క కుల సంఘానికి మేము వ్యతిరేకత కాదు, ఏ బీసీలకు వ్యతిరేకత కాదు, ఓసీలకు వ్యతిరేకత కాదు. మేమందరిని కూడా అభిమానిస్తాము, అందరి నాయకులను కూడా అభిమానిస్తాము. ఒక్క ఒక్క కమ్యూనిటీకి సంబంధించిన విగ్రహం పెడితే తెల్లారి ఇంకో కమిటీ వాళ్ళు వచ్చి మేము పెడతామంటారు. అట్లనే ఏమవుతుంది, వరుస విగ్రహాలు వచ్చేస్తే వర్ధంతులని జయంతులని చెప్పి నానా పొల్యూటెడ్ అయిపోతుంది, ఇదంతా రచ్చరచ్చిపోతుంది. దయచేసి మీకు చేతులు జోడించి చెప్తున్నాను, ఇక్కడ మీరు విగ్రహాలు విరమించుకోండి. దయచేసి మేము ఈరోజు సిపి గారి కానీ డీసీ గారి కానీ కూడా అన్ని లెటర్లు రెడీ చేశాము. నేను మా స్పైడర్ సీన్ కలిపి మా ఇంకా మా కమిటీ మెంబర్తో కలిపి కూడా వాళ్ళందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడానికి ఈరోజు వెళ్తున్నాము. అందరికీ కూడా వినతి పత్రాలు ఇస్తాము. ఎట్టి పరిస్థితుల్లో నూటికి నూరు పాలు ఇక్కడ మేము విగ్రహాలను పెట్టనీయము. మేము ఎవరికి వ్యతిరేకత కాదు. దయచేసి ఈ విషయం గమనించండి.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై.
అందరికీ నమస్తే అండి. దయచేసి అందరూ కూడా గమనించాలి, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమాలు అని అంటే ఇక్కడ కులాలకు మతాలకు సంబంధించిన విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి మన యొక్క ఎమ్మెల్యే గారు ఒక రెండు రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారంట. తర్వాత మళ్ళీ ఇంకొక అతను దాన్ని రాజకీయంగా చేసి వేరే అతను వేరే విధంగా మాట్లాడారు, వేరే అతను ఇంకొక అతను వా కౌంటర్ ఇచ్చి అతను వేరే విధంగా మాట్లాడారు. అంతా మన వాళ్ళే మాట్లాడుకున్న వాళ్ళు. కానీ ఈ పార్కు గురించి రాజకీయ పరంగా ఎవరు కూడా దయచేసి రావద్దు. ఎందుకు అనంటే ఇక్కడ పార్కులో మనము ఇక్కడ చూడండి, గేటు చూడండి, ఆ పైన ఆర్చ్ చూడండి. ఈ గేటు గణపతులకు నిమజ్జ నిమజ్జనం చేయడానికి వచ్చే గణపతులకు చిన్నగా ఉందని చెప్పేసి మనం పెద్దగా చేసుకున్నాం. ఇది పెద్దగా చేసుకున్నందుకు ఆ గేటు వెనుకకు జరిపినాం. ఆ గేటు వెనుకకు జరిపినందుకు ఆ ప్లేస్ కొంచెం మిగిలినందుకు దానిపైన విగ్రహాలు పెట్టడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు విరమించుకోండి దయచేసి. ఇది మనకు పండగలకు పబ్బాలకు మన హిందూ ధర్మానికి సంబంధించింది. హిందూ ధర్మాన్ని మనం రక్షించుకుందాం, ఆ ధర్మం మనం రక్షిస్తుంది. మనము ఇక్కడికి వచ్చి కొన్ని వేల విగ్రహాలు నిమజ్జనం చేస్తారు. ఇక్కడ వినాయక చవితి రోజు మనం స్టేజ్లు వేస్తాం, ఇక్కడ ప్రసాదాలు పంచుతాము, ఇక్కడ ప్రసాదాలు పంచుతాము, పూజా కార్యక్రమాలు చేస్తాం, వచ్చే గణేశునికి welcome చెప్తాం మనము. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ విగ్రహాలు నిమజ్జనం చేసుకొని నిదానంగా అందరూ భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగను ఎవరు కూడా వ్యతిరేకించి ఈ విగ్రహాలు పెడతామని ఇది చేయొద్దు. ఈ విగ్రహాలు ఒకటే కాదు, భవానీ మాల వేస్తే భవానీ మాతలు విగ్రహాలు కూడా వచ్చి ఇక్కడే నిమజ్జనం అవుతుంది. అదేవిధంగా బతుకమ్మ చేస్తే మన అమ్మలు, మాతలు, అక్కలు, చెల్లెళ్ళు వచ్చి ఇక్కడే బతుకమ్మ ఆడి ఇక్కడే నిమజ్జనం చేస్తారు. ఈ అన్ని పొల్యూషన్ కాకుండా ఉండాలని మేము ఈ పార్కును ఎంతో కాపాడుకుంటూ వస్తున్నామండి. మా మేము ఇక్కడ వాకర్ అసోసియేషన్ ఒకటి, యోగా అసోసియేషన్ ఒకటి, లాఫింగ్ అసోసియేషన్ ఒకటి, అందరం కూడా ఈ పార్కును కాపాడుకుంటున్నాము. అందరూ కూడా మీరు కూడా సహకరించండి. ఈ పార్క్ గురించి అభివృద్ధి గురించి మీరు ఏమైనా పని చేస్తే చేయండి దయచేసి. కానీ ఈ విగ్రహాలు పెట్టేది మాత్రం విరమించుకోవాలని దయచేసి చెప్తున్నామండి. ఇక్కడ ఎలాంటి మతాలకు కానీ కులాలకు కానీ ఏ విధంగా కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు, ఏ కుల సంఘాలకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. దయచేసి ఈ విగ్రహం పెట్టేది అనేది ఒక కోరికలను విరమించుకోవాలి మీరు దయచేసి. అందరం మనం కూర్చుందాము, ఒకసారి అవసరమైతే మాట్లాడుకుందాము. మనం బయటోళ్ళం కాము, అందరం మన ఫ్రెండ్సే, మన కుటుంబమే, అంత మనం అన్నదమ్ముల్లాగుంటే పొద్దున్న లేస్తే కలిసిమెలిసి తిరుగుతాము. అనవసరంగా మనసులో ఏదో చిన్న మనస్పార్థాలు పెట్టుకొని చిన్న చిన్న దానికి మనం ఇది కావద్దండి దయచేసి. మనం అవసరమైతే ఒకసారి అందరం కూర్చుందాము. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా ఒక లెటర్ రాసినాము, కలెక్టర్ గారికి కూడా ఒక లెటర్ రాసినాము, సిపి గారికి కూడా ఒక లెటర్ రాసినాము, రాచకొండ సిపి గారికి, డీసీ గారు, మన మున్సిపల్ డీసీ గారికి రాశాము. హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ చైర్మన్ గారికి ఒక లెటర్ పెట్టాము. ఈ లెటర్స్ కూడా అన్ని పేపర్లు వస్తాయి రేపు. దయచేసి మీరు అందరూ కూడా మనం సహకరించేసి మనకు ఈ యొక్క విగ్రహ ఏదైతే ప్రతిష్టాపన చేయాలనుకుంటున్నారో అది ఒక్కటి విరమించుకొని దయచేసి పార్కును అభివృద్ధి చేపిద్దాము, అందరం కలిసి చేద్దాము. మీ సహకారం కూడా మాకు కావాలి. అందరూ కూడా మనం ఎవరో ఒకరు ఒకరికొకరు వ్యతిరేకించుకోవద్దు, మనము అందరం కలిసి ఉందామని నా యొక్క కోరిక. దయచేసి ఏదైనా ఉంటే క్షమించండి, దయచేసి సహకరించండి అందరూ కూడా, ఎవరికి వ్యతిరేకం కాదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.